క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున యేసు ప్రభువారు శిలువలో పలికిన ఏడు మాటల్లో నుంచి ఆఖరి మాటను మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఈ ఆఖరి మాటలో అనేకమైన సత్యాలు మనం ఖచ్చితంగా తెలుసుకుంటాం. ఎవరైనా ప్రిపేర్ అయ్యేవారు ఉన్నట్లయితే ఖచ్చితంగా వీక్షించండి. క్రీస్తు శిలువలో పలికిన ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో మనం చూస్తాం. తండ్రి అనే పిలుపుని మనం గమనిద్దాం. క్రీస్తు శిలువపై ఉన్నప్పుడు ఆయన దేవుణ్ణి తండ్రి అని పిలిచాడు. ఇది ఆయనకు దేవునికి మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని సూచిస్తూ ఉంది. నాలుగో మాటలో ఆయన నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అంటూ ఉన్నారు. అప్పుడు పాపాంధకారము ఆవరించిన సమయం అది. కానీ ఇప్పుడు చివరి మాటలో తండ్రి అని పిలవడం ద్వారా తిరిగి సహవాసాన్ని చేరినట్లు అది స్థాపించబడుతూ ఉంది. ఇది కుమారుడు తన తండ్రిని పిలిచినట్లు, దేవుని కుమారుడిగా తన హోదాను రుజువు చేసుకుంటున్నట్లుగా మనకు సూచించబడుతుంది. ఇక్కడ ఇది ప్రవచన నెరవేర్పుగా మనం చూడొచ్చు. ఈ మాటలు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో ఉన్నాయి. కానీ ఇవి కీర్తన ముప్పై ఒకటి ఐదులో నుండి తీసుకొనబడ్డాయి. దావీదు రాసిన కీర్తనగా మనం చూడొచ్చు. దావీదు ఇలా అంటున్నాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే. కానీ క్రీస్తు దేవాకు బదులు తండ్రి అని అంటూ ఉన్నాడు. రెండో భాగాన్ని వదిలేశాడు. ఎందుకంటే దావీదు విమోచన కోసం ప్రార్థించాడు, కానీ క్రీస్తు విమోచకుడు. ఆయన విమోచన అవసరం, ఆయనకు విమోచన అవసరం లేదు. ఆయనే రక్షణను తెచ్చినవాడు గనుక. క్రీస్తు మరణము ఒక విశేషమైనది. సాధారణంగా మనిషి మరణం గురించి ప్రాణం పోయింది లేదా దేవుడు తీసుకున్నాడు అంటాం. కానీ క్రీస్తు మరణము అలా కాదు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని అంటూ ఉన్నారు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పైలో తల వంచి ఆత్మను అప్పగించుకున్నాడు. అప్పగించాడు అనే పదం కీలకమైనది. ఆయన స్వయంగా తన ఆత్మను దేవునికి సమర్పించాడు. ఇది దైవ మానవుడైన క్రీస్తు మాత్రమే చేయగలడు. ఇది ఏ మానవుడు చేయలేనిది. ఏ మానవుడు తన జన్మను మరణాన్ని ముందుగా నిర్ణయించుకోలేడు. కానీ క్రీస్తు తన జన్మను, తన మరణమును, తన పునరుద్ధానమును ఆయన నిర్ణయించుకుని ప్రతి ప్రవచనమును కూడా ఆయన తన జీవితం పట్ల నెరవేర్చుకున్నవాడై ఉన్నాడు. ఆయన జన్మ, జీవితం, మరణము అన్ని విశేషమైనవే. ఆయన శిలువపై జయశీలుడుగా వచ్చి రక్షణ స్వాస్థ్యాలతో సంపాదించాడు. మొదటి విషయంగా మనం చూస్తూ ఉన్నట్లయితే క్రీస్తు శిలువలో పలికిన మాటలు ఒక అద్భుతమైన రహస్యాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇందులో నాలుగు భాగాలుగా విభజిస్తాను. మొదటిది అన్యాయము చేయబడిన కుమారుడు. క్రీస్తు శిలువపై మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఇక్కడ ఆయన అపరాధుల కోసం తండ్రిని వాదిస్తూ ఉన్నాడు. ఈ మాటలు ఆయన కరుణను, ప్రేమను చూపిస్తూ ఉన్నాయి.
తనను సిలువ వేసిన వారి కోసం కూడా క్షమాపణ కోరుతూ ఉన్నాడు. రెండు, నాలుగో మాట మనం చూస్తే విడనాడబడిన కుమారుడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయ విడిచితివి అని వ్రాయబడుతూ ఉంది. రక్తం కారుతూ పాపభారంతో నిండిన ఆ క్షణంలో ఆయన ఆకాశం వైపు చూసి ప్రశ్నించాడు. ఈ మాటలు ఆయన ఒంటరితనాన్ని, బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అయినా ఆయన తండ్రిపై నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. ఏడవ మాటలో జయశీలుడైన కుమారుడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇక్కడ ఆయన తన ప్రాణాన్ని స్వయంగా తండ్రికి సమర్పిస్తున్నాడు. ఇది జయం యొక్క క్షణం. ఆయన ఓటమితో కాదు, విజయంతో సిలువను వీడాడు. నాలుగు, క్రీస్తు మరణము ఎందుకు ప్రత్యేకమైనది అనంటే ఇది స్వేచ్ఛాపూర్వకమైనది, వాలంటరీగా సమర్పించుకున్నది. ఎవరు ఆయన ప్రాణాన్ని తీయలేదు. ఆయన గొప్ప కేక వేసి ప్రాణాన్ని అప్పగించాడు అని బైబిల్ చెబుతూ ఉంది. పాప ప్రాయశ్చిత్తం, వికేరియస్, ఆయన పాపులకు బదులుగా మరణించాడు. ఆయన జీవాధిపతి, ఆయనకు మరణం అవసరం లేదు. విజయవంతం, విక్టోరియస్, క్రీస్తు మరణానికి లొంగలేదు, మరణాన్ని జయించాడు. పాప ప్రాయశ్చిత్తం కోసం మరణాన్ని ఉపయోగించాడు. అగస్టిన్ ఇలా సంబోధిస్తూ ఉన్నాడు, తను ఇష్టపడిన రీతిలో తాను నిర్ణయించిన సమయంలో ప్రాణాన్ని అప్పగించాడు, ప్రభు చెంతకి చేరాడు అని వ్రాయబడుతూ ఉంది. రెండో భాగాన్ని మనం గమనిస్తున్నట్లయితే ఏడవ మాటలోని అంతరార్థాలు ఇరవై ఒకటి ఉన్నాయి. అందులో ఒక్కొక్కటిగా మనం క్లుప్తంగా చూడొచ్చు. మొదటిది కుమారత్వం యొక్క సాక్ష్యము. క్రీస్తు తన కుమారత్వాన్ని చాటుతూ ఉన్నాడు. నీతిమంతుడిగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. ఇది ప్రతి భక్తుడు కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి అని మాదిరి చూపిస్తూ ఉంది. రెండు, తండ్రి నుండి వచ్చి తిరిగి తండ్రి యొద్దకు చేరడం. నీ చేతికి అప్పగించుతున్నాను అంటే తండ్రి నుంచి వచ్చిన ఆత్మను తిరిగి సమర్పించుకోవడం చూస్తూ ఉన్నాం. మూడు, మరణము జీవితము పొడిగింపు. మరణము జీవితము ముగింపు కాదు, నిత్య జీవానికి మార్గం. తండ్రితో ఐక్యత. నాలుగు, క్రీస్తు తండ్రితో ఐక్యతను స్థాపించాడు, త్రియేక దేవుని సన్నిధికి చేరాడు. ఐదు, శరీరానికి స్వస్తి. శరీరానికి వీడ్కోలు చెప్పి ఆత్మను తండ్రి చేతిలో ఉంచాడు. ఆరు, భూలోక జీవితానికి ముగింపు. క్రీస్తుకు భూలోక జీవితం ముగిసింది. భక్తుడికి కూడా మరణాంతరము భూలోక జీవితం ముగిసి పరలోక జీవితం ప్రారంభమవుతూ ఉంది. ఏడు, చివరి సమర్పణ. ఆయన వస్త్రాలు రోమా సైనికులు, శరీరము అరిమత్తయి యోసేపు, తల్లిని శిష్యుడైన యోహానుకు అప్పగించిన తర్వాత ఆత్మను తండ్రికి సమర్పించుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాల్లో చూడొచ్చు.
ఎనిమిది, భూలోక సేవ ముగింపు. నీవిచ్చిన పనిని పూర్తి చేశాను. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో ఈ విధంగా తన ఆత్మను అప్పగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. భవిష్యత్ సేవకు సమర్పణ. తొమ్మిది, తండ్రి సన్నిధిలో ఆత్మను ఉంచి భవిష్యత్ సేవకు సిద్ధమయ్యాడు. పది, సంపూర్ణత యొక్క సూచన. ఏడు అనే సంఖ్య సంపూర్ణతను తెలియజేస్తుంది. రక్షణ కార్యం సిలువలో ఇక పూర్తయింది. పదకొండు, భద్రత యొక్క హామీ. మానవ చేతుల్లో బాధలు పొందిన క్రీస్తు తండ్రి చేతుల్లో భద్రతను చూపిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఐదో వచనం. పన్నెండు, మరణానికి ప్రభు అయ్యున్నాడు. మొదటి ఆదాము మరణానికి లొంగాడు, కానీ క్రీస్తు మరణాన్ని జయించి దాన్ని అప్పగించాడు. పదమూడు, మరణం పరలోకానికి మార్గం. శిలువ తరువాత మరణము సమాధి కాదు, ఆనందపురానికి మార్గమైంది. పద్నాలుగు, మృత్యుంజయుడైన క్రీస్తు. క్రీస్తు తన విజయంతో పాతాళంలోని ఆత్మను విడిచి పరదేశుకు ఆయన ప్రతి ఒక్కరిని చేర్చాడు. పదిహేను, శిలువ మహిమ మార్గము. అవమాన సూచనగా ఉన్న శిలువను క్రీస్తు విజయ ప్రభావంగా ఆయన మార్చాడు. ఇది గొప్ప ప్రసంగం. శిలువ నుండి వచ్చిన ఈ మాట జీవితాన్ని రూపాంతరం చేసే శక్తివంతమైన ఉపదేశం. ప్రార్థనగా మారిన మాట. చివరి మాటలు తండ్రితో సహవాసాన్ని కోరే ప్రార్థనగా మారాయి. వాక్యమైన ప్రార్థన. క్రీస్తు హృదయము వాక్యముతో నిండి ఉంది. ఈ మాట వాక్యము నుండి వచ్చిన ప్రార్థన. ఆత్మ సిద్ధపాటు. భూలోక జీవితం ముగిసినట్లు గుర్తించి తండ్రి ఇచ్చిన పనిని పూర్తి చేసి ఆత్మను అప్పగించాడు. రక్షకుని మరణము భక్తునికి మాదిరి. క్రీస్తు మరణానికి స్టెఫెను మరణము పోలికగా చూడొచ్చు. క్రీస్తు తండ్రి అని అన్నాడు, స్టెఫెను ప్రభువా అని అంటూ ఉన్నాడు. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయము యాభై తొమ్మిది నుండి అరవై వచనాలు. క్రీస్తు ప్రవచనము జ్ఞాప్తిలో ఉంచాడు. స్టెఫెను క్రీస్తు ప్రార్థనను జ్ఞాప్తిలో ఉంచుకున్నాడు. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని చెబుతూ ఉన్నాడు. శ్రమలో నిరీక్షణ వాక్కు. క్రీస్తు చివరి మాటలు భక్తులకు నిరీక్షణనిస్తూ ఉన్నాయి. స్టెఫెను, లెట్మెర్, రిడ్లీ వంటి వేలాది మంది ఈ ప్రార్థనలతో మరణించారు. లేట్మర్ అగ్నిలో వేయబడి సువార్త ప్రకటిస్తున్నందుకు తాను శిక్షించబడుతూ ఉన్నప్పుడు తాను అగ్నిలో ఆహుతైపోతూ ప్రభువుకి ఆఖరిగా ఈ ప్రార్థనే చేస్తున్నాడు. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పి పరలోకంలోనికి చేరాడు. ఆఖరిగా క్రీస్తు ప్రభు గురించి చూస్తే లోకములో జీవించి నన్ను ప్రేమించాడు, చనిపోయి నన్ను రక్షించాడు, పాతిపెట్టబడి నా పాప భారమును తీసివేశాడు, మృత్యుంజయుడై నన్ను నీతిమంతుడిగా తీర్చాడు, ఆరోహణమై పరమునకు స్థలమును సిద్ధపరిచి వెళ్ళాడు, తిరిగి వచ్చి తనతో నిత్య మహిమలోనికి ఆయన చేర్చుకుంటాడు. ఒక దినము రానయుంది, ఎంతో మహిమకరమైనదిగా ఆ దినము ఉండబోతోంది. దేవుడి మాటలు దీవించునుగాక.
ఈరోజు మన ఆత్మను ప్రభు చెంతకి అప్పగించుకుని ఆయన రక్షకుడిగా చేరినట్లయితే ఒక రోజున నువ్వు నేను మరణించిన తర్వాత మనందరము కూడా ఆయన రాజ్యంలో ఉంటాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.